Friends, welcome to serials adda. Friends, ఇది Gam-2. Friends, ఇక కథలో అయితే ఏంజెల్ అలాగే మనో పెళ్లి కోసం అయితే మొత్తం షాపింగ్ అయితే చేయబోతూ ఉంటారు. ఇక మనో మాత్రం ఎందుకు డాడీ ఇవన్నీ, అయినా నేను పెళ్ళి చాలా సింపుల్గా చేసుకోవాలని అనుకుంటున్నాను, ఏ హడావిడి లేకుండా అని చెప్తుండడంతో మహేంద్ర అలా అంటావేంటి మనో, అయినా రిషి పెళ్ళి కూడా చాలా సింపుల్గా జరిగింది. అప్పుడు జగతి తను రిషి అలాగే వస్తారా పెళ్ళి చూడాలని చెప్పడంతో ఇప్పుడు నీ పెళ్ళన్నా గ్రాండ్గా జరపనివ్వు, అలాగే నువ్వు నా కొడుకు అని అందరికీ తెలియాలి కదా, ఈ సందర్భంగానే అందరికీ పెళ్ళిలో నేను ఇన్వైట్ చేస్తూ అలాగే పెళ్ళికి వచ్చిన వాళ్ళందరికీ నువ్వు నా కొడుకు అని తెలుస్తుందని చెప్పడంతో రిషి కూడా అవును మనో అని అంటాడు. ఇక దాంతో అది కాదు అని అంటుంటే ఇంకా నువ్వేం మాట్లాడకని చెప్పి రిషి, ఆయన పెళ్ళి కొడుకువే, నువ్వు అన్నీ చూస్తూ ఉండిపోవాలి, నేను మీ వదిన ఉన్నాం కదా వసుధార అని చెప్పి అంటాడు. దాంతో ఇక అవును మనో అని చెప్పడంతో ఇక సరే అయితే మీ ఇష్టం అని అంటాడు మనో. మరో పక్క ఇక రిషి వస్తారా మనో పెళ్లి కోసం మొత్తం ఏర్పాట్లు అయితే చేస్తూ ఉంటారు. ఇంకో పక్క శైలేంద్ర, నేను ఎప్పుడు ఈ ప్యూన్ స్థాయి నుంచి ఎండి స్థాయికి రావాలి, అయినా నేను ఒక్కొక్కటి అన్నీ బాగా నేర్చుకోవాలి అని చెప్పి దాని గురించి ఆలోచిస్తూ ఉంటాడు. ఇక ధరణి మాత్రం శైలేంద్రని చూసి, మీరు ఎంతలా మారిపోయారండి, మీరు ఇలా ఎప్పుడో మారిపోయి ఉంటే బాగుండేది కదా, అయినా ఇప్పటికైనా రిషి మీరు ఇన్ని తప్పులు చేసినా మిమ్మల్ని క్షమించాడు, ఇప్పటికైనా మీరు ఈ మార్పు వచ్చినందుకు నాకు ఒక రకంగా ఆనందంగా ఉంది అని చెప్పి ఇక శైలేంద్ర వైపు అలా చూస్తూ ఉంటుంది. ఇక శైలేంద్ర ఏంటి ధరణి అలా చూస్తున్నావు అని చెప్పడంతో ఏం లేదండి, మిమ్మల్ని ఇలా చూస్తుంటే నాకు హ్యాపీగా ఉంది, ఇంకెప్పుడు మళ్ళీ మీరు మారిపోరు కదా అని అంటుంటే, ఒకసారి తప్పులన్నీ చేశాక ఆ తప్పు గురించి తెలిసాక మళ్ళీ ఎవరు ఇంకా చెడ్డవారిలా మారరని అంటాడు. ఇక మరోపక్క పెళ్లి కోసం ఇక దేవి అని వాళ్ళు కూడా అంతా రెడీ చేస్తూ హడావుడిగా ఉండడంతో ఇక ఫణీంద్ర కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు, నువ్వు ఇప్పటికైనా మారిపోయావు దేవి అని చెప్పి. మరోపక్క ఇక వసుధార రిషి షాపింగ్ చేస్తూ ఉంటారు. ఇక రిషి వస్తారా నీకోసం ఒక మంచి శారీ నువ్వు సెలెక్ట్ చేసుకొని అంటాడు. ఇక వస్తారా నాకెందుకు అని అంటుంటే అలా అంటావేంటి, ఈ పెళ్ళిలో హడావిడంతా మనదే కదా, అయినా నువ్వు మంచి శారీ కట్టుకోకపోతే ఎలా, అయినా మన పెళ్ళంటే అప్పుడు హడావిడిగా జరిగిపోయింది, కనీసం ఈ పెళ్ళిలో అన్నా మనం కూడా ఎంజాయ్ చేద్దామని చెప్పి అంటాడు. ఇక వస్తారా ఏంటి సార్ చాలా స్పీడ్గా ఉన్నారు అని అంటుండడంతో అవును వస్తారా, ఈ పెళ్ళిలో మనం ఎంజాయ్ చేయాలి, అయినా నువ్వు మనోకి వదినవి కదా అని అంటాడు. దాంతో ఇక వస్తారా అవునండి అంత నా చేతుల మీదగానే కదా జరిగేది అని చెప్పి ఇక రిషి వస్తారా ప్రేమగా ఒక చీరనైతే సెలెక్ట్ చేస్తాడు. ఇక వస్తారా చాలా బాగుంది సార్ అని చెప్పి ఇక రిషి కోసం కూడా సెలెక్ట్ చేస్తుంది బట్టని. అలా ఇక మనో వాళ్ళ పెళ్ళి షాపింగ్ అయితే చేసేస్తారు. ఆ తర్వాత ఇక మనో ఏంజల్ పెళ్ళి కూడా అయితే జరిగిపోతుంది. ఇక రిషి వస్తారా చాలా హ్యాపీగా ఉంటారు.
ఇక మనో ఏంజల్ పెళ్ళి కూడా అయిపోయిందండి. ఇంకా మనం కాలేజ్ పనులు చూసుకుంటూ ఉన్నా నాకు తోడుగా ఇంట్లో అటు ఏంజల్ మీకు మనో ఉన్నారు. ఇప్పుడు మనం హాయిగా మనం కొత్త ప్రాజెక్ట్ పని పైన మనం బస్తీలకి హాయిగా వెళ్ళి రావచ్చు, ఎందుకంటే కాలేజ్ చూసుకోవడానికి మనో ఉన్నాడు కదా అని చెప్పడంతో అవును వస్తారా అని అంటాడు. ఇక ఆ తర్వాత మనో అలాగే ఏంజల్ పెళ్ళి అయిపోయిన తర్వాత ఇక రిషి వస్తారైతే ఇక కాలేజ్లో కొత్త ప్రాజెక్ట్ కోసం అయితే బస్తీకి అయితే బయలుదేరతారు. ఇక వస్తారైతే మునుపటిలాగా డ్రెస్ వేసుకొని రెడీ అవుతుంది. ఇక రిషి ఏంటి వస్తారా శారీ కాకుండా డ్రెస్ వేసుకున్నావు అని చెప్పడంతో చెప్పాను కదా సార్, ఇప్పుడు మనం అంతకుముందు రిషిధారలాగా మొత్తం బస్తీలకి అప్పుడు ఎలా అయితే తిరిగి ఎంజాయ్ చేసామో అలా ఎంజాయ్ చేయాలి, అలాగే ఈసారి కారు వద్దు సార్, మనం బైక్ పైన వెళ్దామని అంటుంది. ఇక రిషి ఏంటో మేడం గారి కొత్త కోరిక అని అంటుంటే అవును సార్ బైక్లో అయితేనే చాలా బాగుంటుంది, ప్లీజ్ కాదనకండి అని చెప్పడంతో నా పొగరు చెప్పడం నేను కాదండమా, సరే నువ్వు చెప్పినట్టుగానే బైక్ పైన వెళ్దామని ఇద్దరు బైక్ పైన ఇక ప్రాజెక్ట్ పని పైన బస్తీకి అయితే బయలుదేరుతూ ఉంటారు. ఇక మహేంద్ర వాళ్ళిద్దరిని చూస్తూ మీరిద్దరు ఎప్పుడు ఇలాగే సంతోషంగా ఉండాలని ఇక నవ్వుతూ ఉంటాడు. ఇక పక్కనే మనో ఏంజల్ కూడా వెళ్ళిరండి ఎంజాయ్ చేయండి అని చెప్పి ఇక అంటూ ఉండడంతో ఇక వస్తారా రిషిని అలా గట్టిగా వాటేసుకొని ఇక ఇద్దరైతే అటు బస్తీ వైపు అయితే వెళ్తారు. ఇక అక్కడికి వెళ్ళాక మళ్ళీ మిషన్ ఎడ్యుకేషన్ ప్రాజెక్ట్ గురించి అదంతా మాట్లాడుతూ మునుపటిలాగా ఇక పిల్లల్ని చదువుకోవడానికి ఇక ఫ్రీగా చదివిస్తామని అంతా తిరిగి అయితే చూస్తూ ఇక వస్తారా అప్పటి జ్ఞాపకాలను అయితే గుర్తుకు తెచ్చుకుంటూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక రిషి కూడా ఏంటి పొగరు, అప్పటి మన జ్ఞాపకాలన్నీ గుర్తుకొస్తున్నాయని అడగడంతో అవును సార్ అవి నిజంగా ఇప్పటికి కూడా గుర్తుకు తెచ్చుకుంటుంటే ఎంత హ్యాపీగా ఉందో అని చెప్తూ ఉంటుంది. ఇక రిషి అవును వస్తారా నాకు కూడా చాలా సంతోషంగా ఉంది అని చెప్పి అప్పుడు వాళ్ళు తిరిగిన ప్లేసెస్ అవన్నీ చూసుకుంటూ మురిసిపోతూ ఇక మన రిషి వసు ఒకరినొకరైతే అలా ప్రేమగా చూసుకుంటూ ఇక ఎంజాయ్ చేస్తూ ఇక బస్తీ విజిట్ అయితే చేస్తూ ఉంటారు. ఫ్రెండ్స్ ప్లీజ్ మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you for watching.